Hello, hi, welcome back to our channel. Sweet potato chips ఇవాళ మనం చూసేద్దామండి మన వీడియోలో. ముందుగా స్వీట్ పొటాటోస్ని బాగా వాష్ చేసి పెట్టేసుకొని, పీలర్తో మొత్తం పొట్టు తీసేసుకొని, తర్వాత ఈ కట్టర్ ఉంది కదండి, మా వారు మార్కెట్లో తీసుకొని వచ్చారు కొత్తగా. కేవలం 50 రూపీసే అంట, బజార్లో అమ్ముతుంటే తీసుకొని వచ్చారు. మేము ఈ స్వీట్ పొటాటోతో చిప్స్ చేయబోతున్నామండి మ్యాగీ మసాలాతో. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. నాకు తెలిసి ఇంతవరకు ఎవరు ట్రై చేసి ఉండరు అనుకుంటాను. ఇదే మన ఫస్ట్ వీడియో. అయితే గనక మీకు తెలియకపోతే మాత్రం చూడండి, ఒక్కసారి చేసి తిన్నారంటే మాత్రం ఖచ్చితంగా మీకు నచ్చుతాయండి, అంత టేస్టీగా ఉంటాయి ఈ స్వీట్ పొటాటోతో చిప్స్ అనేటివి. ఇలా మా వారు కట్ చేసి ఇస్తున్నారండి నాకు. చాలా సన్నగా అయితే కట్ అవుతున్నాయి ఈ కట్టర్తో అయితే, చాలా బాగా అనిపిస్తుంది నాకు. తొందరగా కూడా మనకి పని అయిపోతూ ఉంది. నెక్స్ట్ వచ్చి ఒక కడాయి పెట్టేసి ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇలా కట్ చేసినటువంటి చిప్స్ని అయితే ఇందులో వేసి బాగా వేయిస్తున్నానండి. కొద్దిగా టైం పడుతుంది కానీ చాలా టేస్టీగా ఉంటాయండి ఈ స్వీట్ పొటాటో చిప్స్. చూడ్డానికైతే ఆలు చిప్స్ లాగే అనిపిస్తాయండి, తినే వరకు అయితే మనకు తెలియదు. కొత్త వాళ్ళకి ఎవరన్నా చూడని వాళ్ళైతే మాత్రం ఖచ్చితంగా కనుక్కోలేరు. చూస్తున్నారు కదా, ఇలా అన్నీ వేయించి పెట్టుకున్న తర్వాత నేనైతే మ్యాగీ మసాలానండి, మ్యాగీ మసాలా కలిపేస్తున్నాను. కట్ చేసేసి ఒక ప్యాకెట్, చాలా టేస్టీగా ఉంటుంది ఆ ఫ్లేవరు మ్యాగీ మసాలా. నేను ఇలా వేసేసి కలిపేసుకొని ఇలా అన్నీ బాగా మిక్స్ చేసుకుంటున్నాను. తర్వాత కొద్దిగా పెప్పర్ పౌడరు వేసేస్తున్నాను, కొద్దిగా సాల్ట్ అండి, ఎందుకంటే మనకు అన్నీ ఆంధ్ర వాళ్ళం కదండి, కొద్దిగా ఎక్స్ట్రాగానే కావాలి. కొద్దిగా సాల్ట్, తర్వాత ఇంకొంచెం రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసేస్తున్నాను. ఎందుకంటే స్వీట్ పొటాటో కదండి, కొద్దిగా కారం అనిపిస్తేనే ఈ చిప్స్ తినేకి చాలా బాగా ఉంటాయి. చూసారు కదా, స్వీట్ పొటాటో చిప్స్ మనకైతే రెడీ అయిపోయాయండి. ఇంకా తినేసి టేస్ట్ ఎలాగుందో నేను మీకు చెప్పేస్తున్నాను. అబ్బా, అదిరిపోయినాయండి, చాలా సూపర్గా ఉన్నాయి మన స్వీట్ పొటాటో చిప్స్. ఖచ్చితంగా మీరైతే ట్రై చేయండి, ఈ సీజన్లో అయితే బాగా దొరుకుతున్నాయి. బాయ్.